భారత మహిళా జట్టు పాకిస్తాన్ను చిత్తుగా ఓడించింది. మొన్నటికి మొన్న ఆసియా కప్లో మన పురుషుల క్రికెట్ జట్టు ఎలా అయితే మన భారత జట్టు పాకిస్తాన్ పైన సూపర్ డూపర్ విజయం సాధించిందో, ఇప్పుడు మహిళా జట్టు కూడా దుమ్ము రేపే విజయంతో ఈ యొక్క వరల్డ్ కప్ని చాలా అద్భుతంగా ముందుకు దూసుకువెళ్ళిపోతుంది. అయితే ఇక ఈ క్రమంలో ఎనభై ఎనిమిది పరుగుల భారీ తేడాతో కనుక చూసినట్టయితే మన భారత జట్టు గెలిచింది. ఈ క్రమంలో భారత జట్టు మహిళ మహిళా క్రికెట్ భారత జట్టు కెప్టెన్ అయిన హర్మన్ ప్రీత్ కౌర్ మాట్లాడుతూ ఏమందంటే, ఈ రోజు ఎంత ఆనందంగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. అయితే నిజానికి ఈ రోజు మేము మ్యాచ్ ఆడుతున్నాము అనే దానికన్నా ఒక యుద్ధం చేస్తున్నాము అన్న ఫీలింగ్ వచ్చింది. ఖచ్చితంగా ఈరోజు మమ్మల్ని అందరూ కూడా హ్యాపీగా చిరునవ్వుతో యాక్సెప్ట్ చేస్తారన్న విషయం నాకు అర్థమైంది. అయితే ఈరోజు పిచ్ విషయంలోకి వచ్చినట్టయితే అస్సలు అంటే అస్సలు ఈజీ పిచ్ కాదు, చాలా కఠినంగా పిచ్ అనేది ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే మేము బరిలోకి దిగే ముందు ఒకటే అనుకున్నాము, ఏంటంటే ఎంత ఎక్కువసేపు క్రీజ్లో నిలదొక్కుకోగలిగితే మేము గెలిచినట్టే, ఎంత ఎక్కువగా క్రీజ్లో నిలదొక్కుని మేము పరుగులు రాబట్టగలిగితే అది మాకు ఒక అద్భుతమైన వరంలాగా భావించాం. ఎందుకంటే పిచ్ మరొకసారి చెప్తున్నాను, అస్సలంటే అస్సలు ఈజీ కాదు. ఎందుకంటే ఇక వర్షం పడ్డము, దానివల్ల పిచ్ అనేది ఎక్కువగా నీటిని పట్టుకుని ఉండడము, ఇంకా చెప్పాలి అంటే చాలా కష కఠినంగా ఉంది. అయితే మా చేతిలో వికెట్స్ ఉంటేనే మేము ఆటలో నిలబడగలుగుతున్నాము అన్న విషయం మాకు అర్థమైంది. రిచా ఈరోజు చాలా కీలకమైన ఆట ఆడింది. తను ఆడిన ముప్పై పరుగులు నిజంగా నెక్స్ట్ లెవెల్ గేమ్ అని చెప్పుకోవాలి. అయితే సెకండ్ విషయంలో మేము ఖచ్చితంగా మా ఇన్స్పిరేషన్ అలాగే మాకున్న ఏకైక గైడెన్స్ మా పురుషుల క్రికెట్ జట్టునే మేము ఫాలో అవుతాం. సూర్యకుమార్ యాదవ్ చేసిన పనిని మేము ఈరోజు చేయాలనుకున్నాం, చేసాం. ఈ విషయంలో మేము ఎటువంటి రిగ్రెట్ ఫీల్ అవ్వటం లేదు. ఒక మాటలో చెప్పాలి అంటే ఇది మా బాధ్యత అంటూ పేర్కొంది హర్మన్ ప్రీత్ కౌర్.